అందరికీ నమస్కారం. పైన క్రిస్పీగా లోపల కొంచెం సాఫ్ట్గా ఉండి సాయంత్రం స్నాక్లా కానీ టీతో పాటు కానీ సర్వ్ చేసుకోవడానికి ఎంతో రుచిగా ఉండే ఈ హోటల్ స్టైల్లో చేసే ఆనియన్ వడ ఎలా చేయాలో చూద్దాం. దీనికోసం నాలుగైదు ఉల్లిపాయలను తీసుకుని ఇలా సన్నగా స్లైసెస్లా కట్ చేసుకొని ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసి ఒకసారి చేత్తో బాగా కలపాలి. ఈ ఉప్పంతా ఉల్లిపాయ ముక్కలకి బాగా పట్టేలా కలిపిన తర్వాత దీని మీద మూత పెట్టి ఐదు నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. ఇందులో ఉప్పు కలిపి పక్కన పెట్టడం వల్ల ఉల్లిపాయల్లో నుండి ఇలా నీళ్లు ఊరి ఉల్లిపాయలు ఇలా మెత్తగా అవుతాయి. ఇప్పుడు ఇదంతా ఒకసారి కలిపి ఇందులో ఉండే నీరంతా పిండి తీసేయాలి. ఇలా నీరంతా పిండి తీసేయడం వల్ల ఇందులో బైండింగ్ కోసం మనం వేసుకునే పిండి చాలా తక్కువ వేస్తే సరిపోతుంది. ఇలా పిండి తీసేసిన తర్వాత ఈ నీళ్లు పారబోయకుండా ఒక గిన్నెలో వేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కల్ని మళ్ళీ మిక్సింగ్ బౌల్లో వేసుకుని చాలా కొద్దిగా ఉప్పు వేసి తినే కారానికి తగ్గట్టు ఒక స్పూను కారం, రెండు పచ్చిమిర్చీలను చాలా సన్నగా కట్ చేసిన ముక్కలు, కరివేపాకుని సన్నగా కట్ చేసుకున్న తురుము, ఒక స్పూను అల్లం తురుము వేసి పావు స్పూను జీలకర్ర, చిటికెడు వంట సోడా కూడా వేసి ఇదంతా ఒకసారి బాగా కలపాలి. ఇప్పుడు ఇందులో రెండు టేబుల్ స్పూన్ల పొడి బియ్యం పిండి వేసుకుని రెండు టేబుల్ స్పూన్ల మైదా పిండి కూడా వేసుకోవాలి. ఇది హోటల్ స్టైల్లో చేస్తున్నాం కాబట్టి ఇక్కడ మైదా పిండిని వాడుతున్నాను, లేదంటే శనగపిండి అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పిండిని ఉల్లిపాయలు కంటేలా బాగా పట్టించాలి. ఇలా మైదా పిండి వేసి కలిపేటప్పుడు ఒకేసారి ఎక్కువ పిండి వేసేయకుండా ఉల్లిపాయలు జస్ట్ కొంచెం బైండ్ అయ్యేలా వేసుకుంటే సరిపోతుంది. బైండింగ్ ఎలా అవుతుందో చెక్ చేసుకుంటూ పిండిని వేసుకోవాలి. ఇక్కడ నాకు నాలుగు టేబుల్ స్పూన్ల పిండి పట్టింది. ఇలా పిండి వేసి కలిపేటప్పుడు ఇదేమైనా గట్టిగా ఉండి తేమ సరిపోనట్లు అనిపిస్తే పక్కనే ఉన్న ఉల్లిపాయ రసం ఒకటి రెండు స్పూన్లు వేసుకోవచ్చు. ఇలా కలిపి రెడీ చేసుకున్న తర్వాత చెయ్యి ఒకసారి బాగా కడుక్కొని ఇలా చిన్న చిన్న బాల్స్లా చేసి మరీ మందంగా కానీ పల్చగా కానీ కాకుండా ఇలా వడలా ఒత్తుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడినంత నూనె పెట్టుకుని నూనె కాగిందో లేదో చెక్ చేసుకుని కడాయి పట్టినన్ని వడల్ని వేసుకోవాలి. అయితే వీటిని వేసిన తర్వాత వెంటనే కదిపేయకుండా నూనెలో కొంచెం సెట్ అయిన తర్వాత అప్పుడు రెండో వైపు కూడా టర్న్ చేసుకుని వేయించుకోవాలి. ఇవి తక్కువ మంట మీద వేయించినట్లయితే నూనె బాగా పీల్చేస్తాయి కాబట్టి మంట మీడియం ఫ్లేమ్ నుండి హై ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ వేగనివ్వాలి. ఇవి ఇలా ఎర్రగా మంచి గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత బయటికి తీసి ఎక్స్ట్రా ఉన్న నూనె పోయేలా టిష్యూ పేపర్ మీద వేసి వేడివేడిగా సర్వ్ చేసుకోవడమే. ఇవి చల్లారిన తర్వాత కొంచెం మెత్తగా అయిపోతాయి కాబట్టి వేడివేడిగా సర్వ్ చేసుకుంటేనే బాగుంటాయి. ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తో సింపుల్గా చేసుకోగలిగే ఈ టేస్టీ స్నాక్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.